యేసుక్రీస్తుకు ఉన్న వాడుకలు అలవాట్లు. మూలవాక్యం లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. ఆయన ప్రతిదినము పగటియందు దేవాలయంలో బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలం గడుపుచుండెను. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందలకాడ వచ్చుచుండిరి. మొదటి అలవాటు వాక్యం చదువుట. సమాజ మందిరంలో యేసుక్రీస్తు వాక్యము చదివెను. లూకా సువార్త నాలుగు పదహారు. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిల్చుండగా, వాక్యమును చదువువాడు ధన్యుడు. ప్రకటన గ్రంథం ఒకటి మూడు. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువు వాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యుడు. దివారాత్రులు దేవుని గ్రంథమును ధ్యానించాలి. కీర్తనలు ఒకటి రెండు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. రెండో అలవాటు ప్రార్థన చేయుట. ఆయన ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేసెను. లూకా సువార్త ఇరవై రెండు నలభై. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఏలియా చేసిన ప్రార్థన. యాకోబు ఐదు పదిహేడు పద్దెనిమిది. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షం లేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెను. ప్రతి విషయంలో దేవునికి మొరపెట్టాలి. యిర్మీయా ముప్పై మూడు మూడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. లూకా సువార్త ఇరవై రెండు నలభై ఏడు. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. మూడు రకాల ప్రార్థనలు. Three types of prayers. ఒకటి వ్యక్తిగత ప్రార్థన, రెండు కుటుంబ ప్రార్థన, మూడు సంఘ ప్రార్థన, సహవాసము. మూడో అలవాటు సువార్తను ప్రకటించ. యేసుక్రీస్తు వాక్యమును బోధించెను. మార్కు పది ఒకటి. ఆయన అక్కడి నుండి లేచి యూదయ ప్రాంతములకును యొర్దాను అద్దరికి వచ్చెను. జనసమూహం తిరిగి ఆయన యొద్దకు కూడి వచ్చిరి. ఆయన తన వాడుక చొప్పున వారికి మరలా బోధించుచుండెను. అనుదినము ఆయన సువార్తను ప్రకటించాలి. కీర్తన తొంభై ఆరు రెండు. ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అందరూ సువార్తను ప్రకటించాలి. మార్కు సువార్త పదహారు పదిహేను. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడను కాను. రోమీయులకు ఒకటి పదహారు. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తియై ఉన్నది. సువార్తను ప్రకటించకపోతే శ్రమ. మొదటి కొరింథీయులకు తొమ్మిది పదహారు. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయకరము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోయబడి ఉన్నది.
అయ్యా, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. మరి నీ అలవాటేంటి? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.